అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ఆ రెండు దేశాల మధ్య తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్న నేపథ్యంలో, అలాగే రష్యాలోకి ఉక్రెయిన్ సైన్యం చొరబడి అక్కడ కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి సందర్భంలో రష్యాకు మరొక కొరకరాని కొయ్యగా మారింది తాజాగా అక్కడ జరిగినటువంటి సంఘటన. అక్కడ ఏం జరిగింది, అసలు ఏం జరిగింది అనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. తాజాగా రష్యాలో భూకంపం భారీగా ఏర్పడింది. అంతేకాకుండా అగ్ని పర్వతాలు బద్దలవుతున్నాయి. అక్కడ చూడొచ్చు, ఇక్కడ పిక్చర్లో అగ్నిపర్వతం నుంచి ఎగిసిపడుతున్న బూడిద. రష్యాలో భూకంపం, బద్దలైన అగ్నిపర్వతం, 24 గంటల్లో మళ్లీ కంపించనున్నటువంటి భూమి. రష్యాలో కమ్చట్కా తూర్పు తీర ప్రాంతానికి చేరువగా ఆదివారం సంభవించిన భూకంపం అనంతరం ఓ అగ్నిపర్వతం బద్దలైంది. దాదాపు 5 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఇది లావా వెదజల్లుతోంది. చూడండి ఎంత భారీ అగ్నిపర్వతం, 5 కిలోమీటర్ల వరకు కూడా ఇక్కడ అగ్నిపర్వతం బద్దలైనటువంటి దాంట్లో నుంచి వచ్చేటువంటి జావా అక్కడి వరకు వెళ్తుందంటే, 5 కిలోమీటర్ల రేడియస్ వరకు వెళ్తుందంటే ఎంత భారీ ఎత్తున అక్కడ అగ్నిపర్వతం బద్దలైందో చెప్పుకోవచ్చు. ఆకాశంలోకి పెద్ద ఎత్తున బూడిద ఎగిసిపడుతుండటంతో ఆ ప్రాంతంలో విమాన రాకపోకల్ని కొంతసేపు నిలిపివేస్తూ కోడ్ రెడ్ జారీ చేయాల్సి వచ్చింది. భూకంప తీవ్రత 7.0గా నమోదైంది. షివెలుచ్ అనే ఈ అగ్నిపర్వతం అత్యంత క్రియాశీలకమైనది. దీని నుంచి 2.5 కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగిసిపడుతున్న దృశ్యాలను ప్రభుత్వం విడుదల చేసింది. 24 గంటల వ్యవధిలోనే మరోసారి ఇదే ప్రాంతంలో మరింత శక్తివంతమైన భూకంపం సంభవించే అవకాశం ఉందని, దాని తీవ్రత 9.0 ఉంటుందని రష్యన్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. చెందినటువంటి నిపుణులు 9.0 అంటే అది ఊహకు కూడా అందనంత అంత భయంకరమైనటువంటి భూకంపంగా నమోదు కాబోతుంది. సో ఇప్పుడు వచ్చింది 7, ఇప్పుడు వచ్చేటువంటిది 9.0గా ఉండొచ్చు అనేటువంటి ఒక అంచనా వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ అంత భారీగానే వస్తే మాత్రం ఆ పరిసర ప్రాంతాలలో చాలా నష్టం అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. దాని ప్రభావం ఆ ప్రాంతానికి కాదు, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వేరే ప్రాంతాలకు కూడా పడేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఇది చూడండి, అగ్నిపర్వతం 2 కిలోమీటర్ల హైట్ వరకు బూడిద పోతుందంట. 5 కిలోమీటర్ల వెడల్పు దూరం వరకు అందులో నుంచి వచ్చేటువంటి జావ ఎగిసి పడుతుందంటే ఎంత భారీ అగ్నిపర్వతం మనం చెప్పుకోవచ్చు. విమాన రాకపోకలను నిలిపివేశారంటే కాసేపు విపరీతమైనటువంటి పెద్ద అగ్నిపర్వతం చెప్పుకోవచ్చు. ఇంకా ఇలాంటి అక్కడ కొనసాగేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. దీంతో ఒకవైపు యుద్ధంతో సతమతం అవుతున్నటువంటి రష్యా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రకృతి వైపరీత్యంతో కూడా ఆందోళన రేకెత్తిస్తుంది. బట్ ఇక్కడ కొంత జనావాస ప్రాంతాలు కాదు కాబట్టి ప్రాణ నష్టానికి సంబంధించిన పెద్ద ఆందోళన కలిగేటువంటి అవకాశం లేనట్టుగానే కనపడుతుంది. బట్ దీని పర్యవసానాలు అయితే క్రమంగా ఇంకా కొనసాగుతాయని చెప్తున్నారు కాబట్టి ఇతర ప్రాంతాలకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అక్కడ పూర్తి స్థాయిలో అలర్ట్ అయ్యారు.